ఇది బల్బు 70 రూపాయలు పడుతుందా?
అదే 70 రూపాయలు పడిపోతాయి.
ఓకే.
అదే 120,
120 రూపీస్ పడుతుంది. 27 పడుతుంది, 40 రూపాయలు పడుతుంది అంటండి.
40 రూపాయలు. ఇది 680,
680 రూపాయలు.
210 పడిపోతుంది.
210 రూపాయలు పడుతుంది.
580,
510 మీటర్లు 580 రూపాయలు పడుతుంది.
550.
550 రూపాయలు పడుతుందంట.
అదే అయితే 145,
145 రూపీస్ పడుతుంది. 85 రూపీస్ 100 వాట్స్ పడుతుంది. 36 వాట్స్ వచ్చింది. ఇది వచ్చే రేట్ ఎంతనా?
320, అది 450, 2 years piece to piece warranty.
400 210 రూపాయలు పడుతుందండి.
ఇది కూడా అయితే 125 పడిపోతుంది.
ఇదైతే 125 రూపీస్. పెన్ 70 రూపాయలు పడుతుంది.
70 రూపాయలు పడిపోతుంది. అదే అయితే 75.
75 రూపాయలు పడుతుంది. నమస్తే, welcome back to Markandeya business idea YouTube channel స్వాగతం అండి. మనమైతే ఈరోజు విజయవాడలో ఉన్నామండి. ట్యూలైట్ ఎలక్ట్రికల్స్ అండి. విజయవాడలోని బాలాజీ కాంప్లెక్స్ అంటే కాళేశ్వరం మార్కెట్ దగ్గరలో బాలాజీ కాంప్లెక్స్ సమరంగా చౌక్ బజార్లో ఉందండి ఈ షాపు. ఇదైతే హోల్సేల్గా రీటైల్గా ఎవరైనా కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేయాలనుకున్నా, లేకపోతే ఆల్రెడీ బిజినెస్ చేస్తున్నారు లైటింగ్ షాపు, దాంట్లో ఐటమ్స్ కావాలన్నా ఈ షాప్లో అయితే మీకు రీజనబుల్ రేట్స్ ఉంటాయండి. ఒక్కసారి మనం ఈ షాప్లోకి వచ్చాము, రేట్లు అదేవిధంగా ఐటమ్స్ అసలు ఏముంటాయి అన్ని పూర్తి వివరాలతో తెలుసుకుందాం. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎందుకంటే మన ఛానల్లో బిజినెస్కి సంబంధించిన వీడియోస్, అదేవిధంగా హోల్సేల్ షాపులు ఎక్కడెక్కడ ఉన్నాయి విజయవాడలో కానీ గుంటూరులో కానీ అన్ని ఈ మన ఛానల్లో అయితే ఉంటాయి. ఖచ్చితంగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. స్కిప్ అయితే చేయొద్దండి. స్కిప్ చేయడం వల్ల ఏంటంటే మీకు అక్కడక్కడ రేట్లు మిస్ అవ్వడం జరుగుతుంది. కనుక మీరైతే స్కిప్ అయితే చేయొద్దు. స్కిప్ చేసే వాళ్ళు బిజినెస్ పెట్టడానికి ఒక అరగంట పావు గంట కేటాయించలేని వాళ్ళు ఇంకా బిజినెస్ ఏం పెడతారు. అందువల్ల ఎవరు స్కిప్ చేయొద్దు, ఖచ్చితంగా వీడియోస్ అయితే చూడండి. రండి చూద్దాం ఒకసారి రేట్లు. ఓకే, ఇవి ఈ లైట్లు ఏమంటారన్నా?
అదే ఎల్ఈడి ధూమ్
ఎల్ఈడి డోమ్ అంటారా?
10 మీటర్ వస్తుంది.
10 మీటర్లు వచ్చిద్దా?
దీంట్లో 5-6 కలర్ వస్తుంది మొత్తం. 40 రూపాయలు పడితే,
5 నుంచి 6 కలర్స్ వస్తాయా? ఓకే.
40 రూపాయలు పీస్ పడితే, 40 రూపాయలు.
ఎంత పడుతుంది? 40 రూపాయలు పడుద్ది అంటండి. ఓకే, నెక్స్ట్
నెక్స్ట్ అయితే డిసి ఐటమ్ వస్తుంది.
డీసీ ఐటమ్స్ అంటారు వీటిని.
అదైతే దీంట్లో 3 రకాలు వస్తుంది. 5 ఇంచెస్ వస్తుంది, 3 ఇంచెస్ వస్తుంది, 7 ఇంచెస్ వస్తుంది.
5 ఇంచెస్, 3 ఇంచెస్, 7 ఇంచెస్ అంటే ఎన్ని మీటర్లు వచ్చింది అది?
ఏదో 6 మీటర్, అదైతే 5 మీటర్ వస్తుంది, అదైతే 10 మీటర్ వస్తుంది.
6 మీటర్లు, 5 మీటర్లు, 10 మీటర్లు. రేటు
దీనిలో అయితే 55 పడితే, అదే 60 రూపాయలు, అదే 75, 75.
55. ఓకే, 60 రూపాయలు. ఎంత? 75 రూపాయలు అది. ఓకే,
దీంట్లో 7 కలర్ వస్తుంది మొత్తం.
7 కలర్స్ వస్తాయా? నెక్స్ట్ ఇది
అదైతే RGB pixel వస్తుంది, 5 ఇంచెస్ pixel.
RGB Pixel అంటారా?
మెమొరీ బాక్స్లో వాడతారు.
మెమరీ బాక్స్లో వాడతారు. ఓకే, ఇదైతే ఎన్ని మీటర్లు వస్తుంది?
ఇదైతే 20 అడుగు వస్తుంది,
20 అడుగులు వచ్చింది. ఎంత పడుతుంది కాస్ట్?
210.
210 రూపాయలు పడుతుంది అంటండి. Okay, next
అదైతే కొద్దిగా క్వాలిటీ ఉంది రూమ్ నుంచి.
క్వాలిటీ ఉంటుందా?
అదే అయితే 45 పీస్ పడిపోతుంది.
ఓకే. 45 రూపాయలు. ఎన్ని మీటర్లు వస్తుంది?
10 మీటర్ అయితే కూడా.
10 మీటర్లు 45 రూపాయలు పడుతుందంటండి. ఓకే.
అదైతే 3 షిఫ్ట్ దండ అడిగి 3 shift దండ.
3C 3 సిప్ అండి. ఓకే.
అదైతే 10 మీటర్ వస్తుంది, 30 అడుగు.
10 మీటర్లు వచ్చింది. 10 మీటర్ల 30 అడుగుల, 30 అడుగులు వచ్చింది అంటండి.
30 అడుగు వస్తుంది.
ఇది ఓన్లీ ఇది ఒక్క కలరేనా, ఇంకేమైనా కలర్స్ వచ్చిందా?
దీనిలో 6 కలర్ వస్తుంది.
6 కలర్స్ వస్తాయి. మనం బటన్ నొక్కితే మారుతూ ఉంటాయి. 6.
సింగిల్ సింగిల్గా కలర్ వస్తుంది, మొత్తం 6 కలర్, వైట్ కానీ అట్లా.
ఓహో, ఒక సింగిల్ కలర్ వచ్చిందంటే 6 కలర్స్ ఉంటాయండి. వేరు వేరుగా తీసుకోవాలి.
అది 95 పడిపోతుంది.
95 రూపీస్ పడుతుంది ఇది.
అది క్యాప్ టైప్లో దండలు కావాలా,
నా
12 మీటర్ వస్తుందా.
11 మీటర్లు వచ్చిందంటండి.
అదో అయితే 100 రూపాయలు పడిపోతుంది.
100 రూపాయలు పడుతుందంట. ఇది కూడా ఇందులో కూడా కలర్స్ ఉంటాయి లైట్లు. ఓన్లీ 6 కలర్స్ వస్తాయంట.
దీనిలో కూడా 6 కలర్ వస్తుంది. దీనిలో మల్టీ కలర్ కూడా వస్తుంది.
ఇది కూడా ఇది multi colour.
అదైతే మల్టీ కలర్ వస్తుంది.
Okay, multi colour వచ్చింది. ఇది కూడా సేమ్ రేటుగా, ఇది కూడా సేమ్ రేటుగా.
అదే అయితే 95 పడిపోతుంది. సేమ్ రేట్
ఎంత?
అదే 95 పడిపోతుంది.
95 రూపీస్ అండి.
దీనిలో ఇంకా హెవీ క్వాలిటీ కావాలా, హెవీ క్వాలిటీ మాంటాక్స్ కంపెనీ వస్తుంది.
వీటిలలోనే హెవీ క్వాలిటీ వేరే కంపెనీ, మాంటెక్స్ కంపెనీ.
దీని నుంచి మాంటాక్స్ కంపెనీ అదే కూడా 10 మీటర్.
ఇది ఎన్ని మీటర్లు? 10 మీటర్ల. కాస్ట్ రేటు 145 పడుతుంది.
అదైతే 145 పడిపోతుంది.
ఇదైతే 95 అండి. క్వాలిటీ ఎక్కువగా ఉండటం వల్ల 145 పడుతుంది.
అదో కొద్దిగా వైర్ కొద్దిగా క్వాలిటీ
వైర్ క్వాలిటీ అనేది ఎక్కువగా ఉంటుంది. ఇది
ఏదో మల్టీ కలర్ దీనిలో 145 హెవీ క్వాలిటీ
మల్టీ కలర్ లైట్స్ వస్తాయి. ఇది కూడా హెవీ క్వాలిటీ ఉందండి. చూసారు, వైర్ అనేది హెవీ క్వాలిటీ ఉండడం 145 రూపీస్ పడుతుంది. ఇది కొంచెం వైర్ అనేది క్వాలిటీ తక్కువ ఉండటం వల్ల 95 రూపీస్ పడుతుంది.
మామూలు క్వాలిటీ 180.
180 రూపీస్ పడుతుందండి. ఇది డెకరేషన్ లైట్ అండి. ఇంట్లోకి డెకరేషన్స్ వాడుకోవడానికి తీసుకోవచ్చు. ఇది ఎన్ని మీటర్లు వస్తుందన్నా?
అదైతే 20 అడుగు వస్తుందండి.
20 అడుగులు వచ్చిందంటండి. వైర్ అయితే బాగా సిల్క్ వైర్ లాగా ఉంది మనకి.
సిల్క్ వైర్ ఉన్న
ఎంత పడుతుందన్న రేటు?
అదైతే 75.
75 రూపాయలు పడుతుందంటండి.
అదైతే 125 పడిపోతుంది.
ఇదైతే 125 రూపీస్. పెన్నులాగా ఉన్నాయండి. 120 రూపీస్ పడుతుందంట. గ్లాస్ టైపు.
గ్లాస్ టైప్లో
ఎన్ని మీటర్లు వస్తుంది?
20 అడుగు, ఏదైనా 20 అడుగు.
20 అడుగు వచ్చింది.
అది 180 తెచ్చాం రేట్.
180 రూపీస్ పడుతుందంట.
అది బోతల్
ఇదైతే బాటిల్ టైప్ అండి. బాటిల్స్ లాగా లైట్స్ ఉన్నాయి. ఇది ఎన్ని మీటర్లనా?
అదే 20 అడుగు.
20 అడుగులు పడుతుందంట. మరి 20 అడుగులు వస్తుంది. రేటు
అదే అయితే 70 రూపాయలు పడిపోతుంది.
70 రూపాయలు పడుతుంది. ఇది వచ్చేసి నెట్ టైప్ అండి.
అదో 120 రూపాయలు పడిపోతుంది.
బాటిల్స్ లాగా ఉన్నాయి. ఇది ఎన్ని మీటర్లనా?
అదో 20 అడుగు అండి.
20 అడుగులు, 20 అడుగులు అంట. కాస్ట్ 120 రూపీస్ పడుతుంది.
అదే 120.
20 అడుగులు 120 రూపీస్. ఇది క్రిస్మస్ లైట్లు అండి. లోపల క్రిస్మస్ చెట్టు ఉంది, బాటిల్స్లో ఇచ్చాడు. ఇది 20 అడుగుల రేటు 180 రూపీస్ పడుతుందండి.
20 అడుగు 180.
ఇది వచ్చేసి బాల్స్ లైట్ అండి. బాల్స్ లైట్ మల్టీ కలర్స్ వచ్చాయి. ఎన్ని మీటర్లనా?
అదే 20 అడుగు.
20 అడుగులు, 20 అడుగులు. రేట్ ఎంత?
అదే 180 తెచ్చాం రేట్.
180 రూపీస్ పడుతుందంట. ఇప్పుడు ఈ లైట్స్కి మనకి వారంటీ ఏమైనా ఉంటాయన్న? వారంటీ కానీ వారంటీ గ్యారంటీ ఏమి ఉండవు.
అది వారంటీ గ్యారంటీ ఉన్నది. అదే సైడ్ లైట్
మనం ఇచ్చేటప్పుడు చెక్ చేసుకొని
అక్కడ అయితే మాదే అయితే అక్కడ అన్ని చెకింగ్ చేసి ఇస్తారు.
మీ ఇక్కడ మీరు
మళ్ళీ షాప్ నుంచి బయట వెళ్ళరు, మళ్ళీ ఇలా వారంటీ గ్యారంటీ అంతే
ఇప్పుడు మీరు ఇచ్చేటప్పుడు చెక్ చేయమంటే చెక్ చేసేస్తారు ఏదైనా. ఓకే, మళ్ళీ తీసుకెళ్ళిన తర్వాత వారంటీ గ్యారంటీలు ఏముండవు.
అట్లా ఉన్నాం.
ఓకే, ఇవి వచ్చేసి డైమండ్ లైట్స్ అండి. ఎన్ని మీటర్లు వచ్చింది?
10 మీటర్ వస్తుంది.
10 మీటర్లు వచ్చిందా? 10.
అదా పడితే 75 పీస్, 75 75.
రేట్ ఎంత? 75 రూపాయలు పడుతుందంట. ఓకే,
ఇది డ్రాప్ వస్తుంది.
డ్రాప్ ఎన్ని అడుగులు?
అదే 12 మీటర్ వస్తుంది, 12 మీటర్
12 మీటర్లు వచ్చింది అంటే రేట్ వచ్చేసి 125 రూపీస్ అండి.
125,
12 మీటర్లు.
12 మీటర్. అదైతే 20 మీటర్ వస్తుంది,
20 మీటర్లు వచ్చిందండి. 20 మీటర్లు 180 రూపీస్ అంటే 20 మీటర్లు 180 రూపీస్.
185, 180.
ఇవి వచ్చేసి 3 సిప్ బల్బ్స్ అంటండి. ఎన్ని అడుగులు వచ్చింది? ఎన్ని అడుగులు వచ్చింది?
అదైతే 13 మీటర్ వస్తుంది,
13 మీటర్లు వచ్చింది. రేటు 120 రూపీస్ పడుతుందండి.
120.
ఇవి వచ్చేసి డ్రాప్ బల్బ్స్ అండి. ఎన్ని మీటర్లు అని?
25 మీటర్ వస్తుంది,
25 మీటర్లు వస్తుంది. మనకి రేట్ ఎంత? రేట్ ఎంత?
210.
210 రూపాయలు. ఓకే,
ఫైబర్ బల్బ్ వస్తుంది, 15 మీటర్ వస్తుంది.
ఓకే, ఫైబర్ బల్బు 15 మీటర్లు వచ్చిందండి.
అది అయితే 125.
125 రూపీస్ పడుతుంది. ఫైబర్ బల్బ్స్ అంటారా?
ఫైబర్ బల్బ్
ఇది మీకు 20 మీటర్స్ డూమ్ వస్తుంది.
20 మీటర్స్ అనా?
అవును,
ఈ బల్బ్స్ ఏమంటారు మామూలుగా?
డెకరేషన్ బల్బ్స్ ఇవి కూడా
Decoration bulbs 20 meters. Okay, multi colours
multi colours, changing option కూడా ఉంటుంది మీ దగ్గర.
45.
145 రూపాయలు పడుతుంది.
145 పడుతుందండి. Okay, 30 meters drop lights. Okay,
35.
235 రూపాయలు పడుతుంది.
235 రూపాయలు పడుతుందంటండి. 35 meters. Okay, 50 meters.
ఇది 50 మీటర్ వస్తుంది,
Okay,
335.
335 rupees పడుతుంది.
335 రూపీస్ అంటండి 50 meters.
Drop
ఇది కూడా drop lights.
Drop lights multi ఇప్పుడు మార్క్ చేంజింగ్ ఆప్షన్ ఉంటుందా?
చేంజింగ్ ఉన్నది ఆటోమేటిక్.
దీనికి చేంజింగ్ ఉండదు, ఎందుకంటే 50 మీటర్స్ వస్తుంది కాబట్టి.
చేంజింగ్ ఉంటుంది. ఓకే సరే. రూమ్లో డీజే లైట్స్ అండి. డెకరేషన్స్ కానీ చిన్న చిన్న పార్ట్స్కి మనం అయితే వాడుకోవచ్చు. ఇది ఎంత పడుతుంది?
అదైతే 210 పడిపోతుంది.
210 రూపాయలు పడుతుంది.
అదైతే బ్లూటూత్ బాల్స్ ఉన్నాయి.
బ్లూటూత్ బల్బ్ ఇది. ఇదే స్పీకరా?
మీకు స్పీకర్ అయితే అదైతే మల్టీ కలర్ వాటర్కి మల్టీ కలర్ మార్చుకోవచ్చు.
ఇది స్పీకరా? ఓకే, మల్టీ కలర్ వచ్చింది. ఓకే, ఫోన్లో బ్లూటూత్ కనెక్ట్ చేసి సాంగ్స్ పెట్టుకోవచ్చు.
బ్లూటూత్ కనెక్ట్ సాంగ్ పడుతుంది కలిగిస్తావు.
ఒకసారి వెలిగించు. సరే కదండి, బ్లూటూత్ కనెక్ట్ చేసి సాంగ్స్ కూడా వచ్చాయి. సాంగ్స్ కూడా పెట్టుకోవచ్చు. బ్లూటూత్ బల్బ్ ఇది. ఓకే, ఎంత?
అదైతే 210 ఇది కూడా
210 రూపాయలు పడుతుందండి. తిరిగే బల్బ్ అండి, తిరుగుతుంది, మల్టీ కలర్స్ వస్తాయి.
రూమ్కి డెకరేషన్.
రూమ్ డెకరేషన్గా వాడుకునే. ఎంత అన్నా ఈ బల్బు?
అదైతే 70 రూపాయలు పడిపోతాయి.
70 రూపాయలు పడుతుందా? ఓకే
ఓన్లీ ప్లాన్. దీనిలో మ్యూజిక్ కూడా ఉన్నాయి, మ్యూజిక్ టైప్లో కూడా ఉన్నాయి.
సరే. వచ్చేసి రూమ్లో కానీ మన ఇంటి బయట డెకరేషన్ బల్బ్ అండి. దీనికైతే బ్లూటూత్ కూడా కనెక్ట్ చేసి మనం సాంగ్స్ కూడా ప్లే చేసుకోవచ్చు. ఇది రేట్ ఎంత పడుతుంది?
అదైతే 380 రూపాయలు పడిపోతుంది.
380 రూపాయలు పడుతుందంటండి. ఇది వచ్చేసి నవారు పట్టే లైట్స్ అండి. మనం పెళ్ళిళ్ళు కానీ ఫంక్షన్స్ కానీ లేదా మన ఇంటి పైన గోడలకి డిజైన్గా పెట్టుకుంటారు కదా, ఆ లైట్స్, నవారు పట్టే లైట్స్.
10 మీటర్ వస్తుంది.
10 మీటర్లు వచ్చిందంటే ఎంత పడుతుంది రేటు?
ఏదో పడితే మీకు 580.
580, 10 మీటర్లు 580 రూపాయలు పడుతుంది. ఈ ఆప్షన్ ఉంటుందా, చేంజ్ చేసుకునే ఆప్షన్ ఇట్లా లైట్?
ఆటోమేటిక్ 150 డిజైన్ మారేది.
ఇందులో అయితే 150 రకాల డిజైన్లు వస్తాయంటండి. ఇది మనం లైటింగ్ స్పీడ్ ఆప్షన్ ఉంటుందా? ఇది స్లో
ఆప్షన్ ఏమి ఉన్నదో దీనిలో ఆటోమేటిక్ చేంజింగ్ అయితే.
ఆటోమేటిక్గా అదే చేంజ్ అవుతుందంటండి. ఓకే, వచ్చేసి ఇదేందన్నా
అదే 60 LED power colour light ఏదైనా ఫంక్షన్కి వాడతారన్నా
60 LED ఫంక్షన్స్కి వాడే డీజే లైట్స్ అండి. కలర్స్ కలర్స్ వస్తుంది. మనం ఏదన్నా ఫంక్షన్స్కి వాడుకోవడానికి మల్టీ కలర్స్ వస్తాయి.
మల్టీ కలర్. మీకు బ్యాక్ సైడ్ ఉన్నాయి కంప్యూటర్ కూడా వాడండి. ఏ కలర్ కావాలి ఏ కలర్ డిఎంఎక్స్ కంపెనీ వస్తుంది.
కంప్యూటర్ ఇవేంటేనా దేనికి ఇవి?
అదే కంప్యూటర్ నుంచి మీకు డీజేకి
ఓకే, కంప్యూటర్కి కనెక్షన్ చేసి మనం ఏ కలర్స్ కావాలంటే ఆ కలర్స్కి.
చేసుకోవచ్చు. ఏ కలర్ కావాలా ఏ కలర్ చేసుకోవచ్చు.
ఓకే, ఎంత రేట్ ఎంత?
అదైతే మీకు ఇప్పుడు ఇది 680.
680 రూపాయలు. డీజే లైట్స్ అండి. ఇవి కూడా 60 లైట్లు, ఈ ఎల్ఈడి లైట్లు ఉన్నాయి కదా, 60 బల్బులు వస్తాయి. ఇది మనకి డీజే చిన్న చిన్న ఫంక్షన్స్కి డీజే లైట్స్కి వాడుకో, మల్టీ కలర్స్ వస్తుంది. రేట్ ఎంతనా?
మల్టీ కలర్. అదైతే మీకు ఇప్పుడు ఇది 920.
920 రూపాయలు పడుతుందంటండి.
బిగ్ డిప్పర్ కంపెనీ వస్తుంది.
కంపెనీ పేరు బిగ్ డిప్పర్ కంపెనీ అంట.
బిగ్ డిప్పర్ అవి దీని నుంచి అవిలా ఉన్నాయి.
ఓకే ఓకే, ఇవేంటనా? Plug box. Okay ఓకే, ఎన్ని మీటర్లు వచ్చింది?
అదైతే ఫ్లెక్స్ బాక్స్ వస్తుంది. అదే 1.5 మీటర్ వస్తుంది. అదైతే 5 మీటర్ వస్తుంది.
ఓకే, 1.5 మీటర్. ఇదెంత రేట్ ఎంత?
అదైతే 210 6 నెలల వారంటీ ఉన్నాయి.
210 రూపాయలు అండి. 6 నెలలు వారంటీ ఉంటుందంట. వారంటీ అంటే ఏంది? ఇప్పుడు వైరు కాలిపోయినా అట్లానా లేకపోతే ఏ?
ఏదైనా ప్రాబ్లం ఉన్నా తీసుకొస్తే మార్చిస్తా, కొత్త పీస్ ఇస్తా రీప్లేస్మెంట్.
ఓకే, ఇదైతే 5 మీటర్స్ అయితే రేట్ ఎంత?
అదే 5 మీటర్ అయితే 320 పడితే 6 నెలల వారంటీ ఉన్నాయి.
320 రూపాయలు పడుతుంది. Okay, 6 months warranty. Okay, ఇవి వచ్చేసి స్ట్రీట్ లైట్స్ అన్ని మనం స్ట్రీట్లో స్తంభాలకు ఉంటాయి.
బిల్డింగ్కి
అదేవిధంగా మనం డాబా పైన కూడా లైటింగ్ కోసం ఎక్కువ లైటింగ్ కావాలంటే ఎల్ఈడి బల్బ్స్.
కట్టుకోవచ్చు.
ఇది ఎంత పడుతుంది అన్న లైట్?
అదే 24 వోల్ట్ వస్తుంది మీకు.
24 వాట్స్ వచ్చిందంటండి. వాట్స్ రేటు
24 వోల్ట్ వస్తుంది. 2 years warranty వస్తుంది. 420 పడింది.
2 years warranty, 420 రూపాయలు పడుతుందండి. 24 వాట్స్
అదే
గ్యాస్ స్టోన్ కంపెనీ అండి. 24 వాట్స్. ఇది వచ్చేసి స్ట్రీట్ లైట్. రేట్ ఎంత పడుతుందన్న?
అది 450. 2 years piece to piece warranty.
450 రూపాయలు పడుతుందంట. 2 years piece to piece warranty.
Piece to piece
Okay అండి, క్యారాన్ కంపెనీ 36 వాట్స్ వచ్చింది. ఇది వచ్చే రేట్ ఎంతనా?
320.
320 రూపాయలు.
వారంటీ గ్యారంటీ ఉన్నది.
వారంటీ గ్యారంటీ అయితే ఏం లేదంట.
హెవీ క్వాలిటీ.
320 రూపాయలు పడుతుంది. స్ట్రీట్ లైట్స్ అండి, క్యారాన్ కంపెనీ 36 వాట్స్ ఉంటుంది. ఇది వచ్చేసి ఎంత రేట్ ఎంతనా?
అదే 520. 2 years piece to piece warranty.
520 రూపాయలు పడుతుందంట. Piece to piece warranty 2 years.
2 years
ఇప్పుడు ఏంది క్రామ్ టేపా?
maximum.
Max tapes అండి ఇవి, మన కరెంట్ టేపులు. ఎంత పడుతుంది టేప్ ఇది?
అదే 145 20 పీస్ వస్తుంది.
బాక్స్ ఎంత?
120. అదే 145
145 రూపీస్. 20 వస్తాయా?
20 పీస్ వస్తుంది.
బాక్స్లో 20 పీసులు వస్తాయి అంటండి.
అన్ని రకాలు వస్తుంది. అన్ని colour, mix colour, mix colour.
multi colours అన్నీ ఉంటాయి ఇందులో బాక్స్లో. ఓకే, ఫ్లడ్ లైట్స్ అండి, 100 వాట్స్ అంట. ఇది ఎంత పడుతుంది రేటు?
అది అయితే 85 పడేది స్టార్టింగ్ అది.
85 రూపీస్ పడుతుంది. Okay, starting rate flood light అండి. ఇంటి బయట కానీ మనకి డాబా పైన పెట్టుకోవడానికి పనికి వచ్చింది. 85 రూపీస్, 100 వాట్స్ పడుతుంది. ఇది బ్రాకెట్ టైప్ వచ్చిందండి, 50 వాట్స్ ఇది ఫ్లడ్ లైట్. ఓకే, ఇది ఎంత రేట్ ఎంత పడుతుంది?
అది 120.
120 రూపీస్ పడుతుందంట. ఓకే, ఇదేందన్నా?
అది RGB 50 volt వస్తుంది.
RGB 50 watts అంటండి. ఎంత పడుతుంది రేటు?
అది అయితే 145.
145 రూపీస్ పడుతుంది. ఫ్లడ్ లైట్ అండి ఇది కూడా. ఇది ఎన్ని వాట్స్ అన్న?
200 volt.
200 watts అంట. రేట్ ఎంత పడుతుంది?
180.
180, 180 రూపాయలు పడుతుందండి. ఫ్లడ్ లైట్ RGB అండి, రెడ్ గ్రీను బ్లూ అంటారు. RGB 200 వాట్సా?
200 volt.
200 watts అంటే రేట్ ఎంత పడుతుంది?
అది అయితే మీకు పడేది 210.
210 రూపాయలు పడుతుంది. 50 వాట్స్ ఫ్లడ్ లైట్స్ అండి. ఎంత ఇది?
ఇది 550.
550 రూపాయలు పడుతుందంట.
Without warranty.
Without warranty ఏం లేదు, without warranty 50 watts.
Without warranty.
Okay,
Water proof ఇది.
water proof flood light అంట.
రెండు
ఓకే, ఫ్లడ్ లైట్ అండి. ఎన్ని వాట్స్ ఇది?
50 వోల్ట్.
50 వాట్స్. ఎంత కాస్ట్ మనకి?
కాస్ట్ అయితే మీకు ఇప్పుడు ఇది 820, 2 years piece to piece warranty ఉన్నాయి.
820 రూపాయలు పడుతుంది అంటండి. 2 years warranty. అంటే పీస్ టు పీస్ వారంటీ అంటే ఏమైతే ఇస్తావు?
దీనిలో ఏదైనా డ్యామేజ్, బాడీ డ్యామేజ్ అయితే కొత్త పీస్ ఇస్తా.
బాడీ డ్యామేజ్ అయినా కొత్త పీస్ ఇస్తావు.
అదే బ్రాకెట్ డ్యామేజ్ అయిపోతే LED plate ఉన్నాను PVC ఏదో కూడా ప్రాబ్లం ఉన్నదో కొత్త పీస్ ఇస్తా.
okay, ఈ ప్లేట్ ఏమన్నా డ్యామేజ్ అయినా కానీ కొత్తది ఇస్తాడంటే 2 years warranty. Okay, అందువల్ల రేట్ ఎక్కువ.
2 years
న్యూరో కంపెనీ అండి, న్యూరో కంపెనీ వారంటీ ఉంటుంది. హెడ్ లైట్ న్యూరో కంపెనీ అండి, 100 watts Warranty into guarantee ఉంటుంది.
100 volt.
ఎంత పడుతుంది అన్న రేట్ ఇది?
అదైతే 1550, 2 years piece to piece warranty.
1550 రూపాయలు పడుతుంది. 2 years piece to piece warranty. మనకి ఇది బ్రాకెట్ ఇది ఏమన్నా పగిలినా కానీ.
ఏదైనా పోయింది మీకు తీసుకొచ్చి కొత్త పీస్ న్యూ పీస్ ఇస్తా.
Okay, 60 watt flood light అండి ఇది, బ్రైటెక్స్.
60 volt. బ్రైటెక్స్ వోల్ట్.
ఎంత పడుతుంది రేటు?
ఇదైతే 380 పడితే.
380 రూపాయలు పడుతుంది.
No guarantee, no warranty.
warranty ఉంటుందా? Warranty guarantee ఈ లైట్కి ఏమి ఉండదండి. వచ్చేసి ఫ్లడ్ లైట్ 120 ఎన్ని వాట్స్? 120 వాట్స్ అండి.
120 volt.
Rate ఎంత పడుతుంది?
అదైతే 500 పడేది. 500 only.
500 రూపాయలు.
No warranty, no guarantee.
Warranty ఉండదు, గ్యారంటీ ఉండదు.
ఏదైనా పోయితే సామాన్ అన్నీ దొరుకుతాయి, అన్ని ఐటమ్.
ఓకే, ఏమన్నా LED బల్బులు కానీ ఏమన్నా బోర్డు కానీ డ్రైవర్ కానీ పోతే సామాన్లు అయితే దొరుకుతాయంటండి.
డ్రైవర్ కానీ అన్నీ దొరుకుతాయి.
240 watts flood light అండి. ఇదంతానా?
ఇదైతే 820.
820 రూపాయలు పడుతుందంట. White, Warranty ఉండదు, గ్యారంటీ అయితే ఏమి ఉండదు.
No warranty, no guarantee. ఏదైనా రిప్లేస్మెంట్ ఐటమ్ అన్నీ దొరుకుతాయి.
ఓకే, ఫ్లడ్ లైట్ 200 వాట్స్ అండి.
GM model వస్తుంది.
ఎంత పడుతుంది రేట్ ఇది?
ఇదైతే 1520 పడింది.
1520 రూపాయలు పడుతుంది. వారంటీ కానీ గ్యారంటీ కానీ వీటికి ఏమి ఉండదండి.
ఇది మెటల్ బాడీ వస్తుంది, కొద్దిగా హెవీ బాడీ ఉన్నాయి.
బాడీ వచ్చేసి మెటల్ కొంచెం హెవీగా ఉంది.
ఓస్రామ్ ప్లేట్ వస్తుంది.
ఓకే, Okay, metal stone company flood light అండి. ఇది ఎన్ని వాట్స్ అన్న?
100 what, 100 what.
100 Watts. మనకి రేట్ ఎంత పడుతుంది?
రేట్ అయితే మీకు పడేది 880 రూపాయలు పడేది.
880 రూపాయలు. ఓకే, మెటల్ బాడీ వచ్చింది.
మెటల్ బాడీ వస్తుంది, అవసరం ప్లేట్, వారంటీ గ్యారంటీ ఉన్నదు.
వారంటీ గ్యారంటీ? వారంటీ గ్యారంటీ ఉండదు. ఇది వచ్చేసి కెరాన్ కంపెనీ అండి, 200 వాట్స్. ఇది వచ్చేసి రేట్ ఎంత పడుతుంది?
ఇదే 22, 2 years piece to piece warranty.
200 ఎంత రేటు?
2250.
2200 పడుతుంది. Okay, warranty
2 years piece to piece warranty ఉన్న.
2 years piece to piece warranty. అంటే వారంటీ అంటే పీస్ టు పీస్ ఎట్లా మారుస్తారు?
పీస్ టు పీస్ అయితే ఏదైనా ప్రాబ్లం ఉన్నా కొత్త పీస్ ఇస్తా అంతే.
లైట్లో ఏమైనా ప్రాబ్లం ఎలాగపోయినా కానీ, పీస్ ఏమన్నా డ్యామేజ్ అయినా కానీ.
ఏదైనా కొత్త పీస్ ఇస్తారు. ఏదైనా
ఓకే, డ్యామేజ్ అంటే ఇప్పుడు ఇది ఎల్ఈడి బల్బులు ఏమన్నా అయినా కానీ, ఊడిపోయినా కానీ.
బల్బ్ కానీ గ్లాస్ కానీ ఏదైనా పోతే వేరే పీస్ ఇస్తా, కొత్త పీస్ ఇస్తా 2 ఇయర్స్ లాగా.
ఓకే సరే. ఓకే, ఇది వచ్చేసి 200 వాట్స్ ఫ్లడ్ లైట్ అండి. ఇది ఏం కంపెనీ అన్న?
ఇదైతే ఫిలిప్స్ ఉన్నా, ఫిలిప్స్ అయితే లోపల ప్లేట్ ఉన్నా పీవీసీ ప్లేట్.
ఫిలిప్సా? ఓకే,
ఇదైతే ఫిలిప్స్ కంపెనీ వస్తుంది,
ఓకే, ప్లేటు ఈ ఎల్ఈడి బల్బులు వచ్చిన ప్లేటు ఫిలిప్స్ కంపెనీ అండి.
Philips company.
Body
అదే బాడీ అయితే మా పేరు నుంచి వస్తుంది, HCL company.
ఓకే, వేరే HCL company. Okay, ఇది ఎంత పడుతుంది రేటు?
ఇది అయితే 2500 పడిపోద్ది.
2500 పడుతుంది.
2 years piece to piece warranty.
warranty?
Body కొద్దిగా హెవీ ఉన్నా, కొద్దిగా వెయిట్ ఉన్నా.
ఓకే, బాడీ హెవీగా ఉందండి. 2 ఇయర్స్ వచ్చేసి పీస్ టు పీస్ వారంటీ మారుస్తారు. మనకి ఏమన్నా అయినా కానీ వేరే కొత్త పీస్ ఇస్తారు. 200 వాట్స్ అండి. ఏ డిసిఎన్ కంపెనీయా?
విషన్ కంపెనీ, విషన్ 1300
విజన్ కంపెనీయా? ఓకే, ఎంత? 1300 పడిద్దా?
Without warranty. Warranty ఉన్నది.
warranty దీనికైతే వారంటీ ఏమి లేదండి. ఓకే, కంపెనీ ఏదో ఒక్కసారి.
Vision company
okay, vision company అండి. ఇది 200 వాట్స్.
200 వాల్ట్
దీనికి వారంటీ కానీ గ్యారంటీ కానీ ఏం లేదు.
ఏముంది 1300 వాల్ట్
రేట్ ఎంతన్నా? 1300 పడుతుంది. వచ్చేసి ఫ్లడ్ లైట్ అండి, ఆర్జీబీ మల్టీ కలర్ వచ్చింది.
50 వాల్ట్ ఉన్నాయి.
50 వాట్స్ ఉంది, మల్టీ కలర్ వచ్చింది. రేట్ ఎంత పడుతుంది?
అదే అయితే మీకు పడేది 1750, 2 years piece to piece warranty.
1750 రూపాయలు పడుతుంది.
2 years piece to piece.
piece to piece అయితే 2 ఇయర్స్ వారంటీ అంట. ఒకసారి ఏం కంపెనీ ఇది?
ఇది టీజో కంపెనీనా,
టీజో కంపెనీ. ఓకే, కంపెనీ వచ్చేసి టీజో.
టీజో కంపెనీ
ఓకే, ఇది వచ్చేసి ఆర్జీబీ లైట్ అండి, మల్టీ కలర్ వచ్చేసింది. టీజో కంపెనీ 150 వాల్స్ అంట.
150 వాల్ట్ వస్తుంది.
రేట్ ఎంత పడుతుంది?
అదే అయితే మీకు పడేది 3250 రూపాయలు. 2 years piece to piece warranty.
3250 రూపాయలు. టీజో company 3 ఇయర్సా?
2 years, 2 years
2 years అనేది పీస్ టు పీస్ వారంటీ ఇస్తారంట మనకి. ఏదన్నా అయితే కొత్త పీస్ ఇస్తారు.
water proof, ఫుల్గా వాటర్ ప్రూఫ్ వస్తుంది,
వాటర్ ప్రూఫ్ అంట, వర్షానికి తడిసినా కానీ ఏమవ్వదు.
ఏమవదు, మెటల్ బాడీ వస్తుంది.
బాడీ వచ్చేసి మెటల్ బాడీ వచ్చింది వెనకాల. Please subscribe my channel. మన ఛానల్ అయితే చాలామంది సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాం అండి. మన ఛానల్లో అయితే బిజినెస్ వీడియోస్ చాలా ఉన్నాయి. ఈ వీడియో అయితే ఇది ఎలక్ట్రికల్ లైట్స్కి సంబంధించింది పార్ట్ 1 వీడియో అండి. పార్ట్ 1, పార్ట్ 2, పార్ట్ 3 మొత్తం 3 వీడియోస్ ఉన్నాయి. Please subscribe my channel.